ఇచ్చేయండి బాబు.
సో యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టైము మా మేనకోడలు డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం అనేసి అరకు వెళ్ళాము. సో ఆ రోజుది కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడంలోని. అండ్ మా చిన్నదైతే ఫుల్గా షాపింగ్ అనుకుంటూ అన్ని షాపుల్లోకి దూరేసింది. చూడండి, బొమ్మలు కావాలంట, హ్యాట్స్ కావాలంట. మా వాళ్ళందరూ బొర్రా కేవ్స్లోకి వెళ్ళారు. ఇంకా మాకు ఓపిక లేక మేము బయట ఉండిపోయాం అనమాట. సో వాళ్ళు వచ్చే వరకు మేము టైం పాస్ చేస్తున్నాం. అండ్ ఫైనల్గా హ్యాట్ అయితే తీసుకుంది, తనకు నచ్చింది. అండ్ అది పెట్టుకుని ఎన్ని పోజులు కొట్టిందో. అలాగే మనకి అరకులోని మనకి వెదురుతో చేసిన ఐటమ్స్ ఎక్కువగా కనిపిస్తాయండి. సో జనరల్గా మనకి అక్కడ ఫారెస్ట్లో దొరికే వెదురుతో చేస్తారేమో అని నేనైతే అనుకున్నాను. మరి మీరు అనుకున్నారో లేదో తెలియదు కానీ నాకైతే అలానే అనిపించింది. సో కానీ జ వాళ్ళు ఏంటంటే మనకి ఈ చెక్క ఐటమ్స్ అన్నీ వాళ్ళు అస్సాం నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారంట. సో అస్సాంలోనే మనకి ఎక్కువగా వెదురు అనేది దొరుకుతుంది. సో అక్కడ తయారు చేసి అక్కడ నుంచి ఇక్కడికి పంపిస్తారు. వీళ్ళు ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళు అమ్ముకుంటున్నారనమాట. చెక్క బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి కదా. మా చిన్నదానికైతే ఈ బ్యాంగిల్స్ ఎంత పిచ్చి అంటే ఎక్కడ గా గాజులు కనిపించినా తను వేసేసుకుంటుంది. అండ్ ఇవన్నీ వచ్చి హోమ్ డెకరేటింగ్కి యూస్ అయ్యే ఐటమ్స్. అండ్ క్లిప్పులు చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ చెక్కతో చేసినాయి. ఇవి మన చిన్నప్పుడు బాగా ఆడుకున్న గుర్తండి నా నేనైతే. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా చూస్తున్నా. అండ్ మన ఊర్లలో సంతలు అవుతాయి కదా, అలాంటి దగ్గర కూడా మనకి ఈ ఐటమ్స్ అనేవి దొరుకుతాయి ఒక్కొక్కసారి. చూడండి, చిన్న చిన్న టీ కప్స్, టీ సెట్, అలాగే వాటర్ బాటిల్స్, బాస్కెట్స్. నాకైతే భలే అనిపించినాయి. కానీ అన్నీ కొనలేం కదా, ఏవో ఒకటో రెండో అయితే తీసుకోగలం కానీ కనిపించినవన్నీ కొనాలంటే మన బడ్జెట్ అయితే సరిపోదు. అండ్ ఇవి వచ్చి మన కాఫీ ప్లాంట్స్, కాఫీ తోటలు చూడండి. అండ్ ఇవి తమలపాకులు అనమాట.
బాగా మ్యూజియంకి వచ్చాం బాబా ఇక్కడ.
ఓ సారీ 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 తమలపాకులు అంటున్నాను చూడండి, తమలపాకులు కాదు, అదే మిరియాలు,
ఇలా అలాగే చూసుకుని వీడియోస్.
మిరియాల తోట. అండ్ ఇది వచ్చి మన అరకు ట్రైబల్ మ్యూజియం అండి. ప్రోగ్రామ్ యాక్చువల్గా ఇక్కడే జరగబోతుంది. సో ఇది స్టార్టింగ్ ఎంట్రీ. అండ్ నిజంగా మ్యూజియం కాబట్టి చాలా అంటే చాలా బాగుంది.
అంటే ఆ లోపల ఏంటంటే మనకి పాతకాలంలోని మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఏమేమి యూస్ చేసేవారు, వాళ్ళ ట్రెడిషన్ ఎలా ఉండుద్ది అని చెప్పేసి ఇక్కడ లోపల అంతా మ్యూజియంలోని బొమ్మల రూపంలో ఉన్నాయి.
ఇక ఇక్కడ నుంచి దర్శు
చాలా బాగున్నాయండి. సో మీరు కనుక అరకు వెళ్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి ట్రైబల్ మ్యూజియం.
అక్కడ కూర్చుంటావా దర్శు?
సో ఇది మా గ్యాంగ్ అండ్ ఇది మా పిల్లల గ్యాంగ్. చలో bye bye, see you in another video.